ఈరోజు నేను ఇడ్లీ పిండితోటి ఊతప్పం చేస్తున్నానండి. ఒక కప్పు ఇడ్లీ పిండి, అందులో రెండు స్పూన్లు అండి, రెండు స్పూన్లు బియ్యం పిండి అన్నమాట. పొడి బియ్యం పిండే వేస్తున్నాను. అలాగే కొంచెం వాటరు, కొంచెం ఉప్పు కూడా వేసాను. ఎందుకంటే బియ్యం పిండి వేసాం కాబట్టి ఉప్పు కొంచెం సరిపోదు, అందుకని కొంచెం ఉప్పు కూడా యాడ్ చేశాను. ఇదంతా బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగా పూర్తిగా కలపాలన్నమాట. బియ్యపిండి అంతా కలిపేలాగా చక్కగా కలిసిపోయేలాగా కలిపేసి పక్కన పెట్టేసుకుంటే మూత పెట్టేసి ఆ తర్వాత నేను రెండు పచ్చిమిరకాయలు సన్నగా కోసేస్తున్నాను. అలాగే ఒక అల్లం ముక్క, ఒక ఉల్లిపాయ కూడా కోసి రెడీ చేసేసుకుంటున్నాను. ఊతప్పం మీద ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లము, జీలకర్ర అన్నీ వేసుకుంటే బాగుంటుంది. అందుకని ఇవన్నీ రెడీ చేస్తున్నాను నేను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా, ఇంకా క్యారెట్లు, బీట్రూటు అవి కూడా యాడ్ చేసుకోవచ్చు కావాలంటే. నేనైతే ఈరోజు ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం ముక్కలు మాత్రమే యాడ్ చేస్తున్నాను. కొంచెం కొత్తిమీర కూడా కట్ చేద్దామని తీస్తున్నాను. కొత్తిమీర అనేది తొందరగా వాడిపోతుందండి, ఎంత జాగ్రత్తగా పెట్టినా కూడా. ఇలాగా సన్నగా ముక్కలు కోసేసుకుంటే కొత్తిమీర కూడా బాగుంటుంది. అలాగే ఉల్లిపాయలు కూడా ఈ చాపర్లో వేసి కోస్తున్నానండి. సన్నగా కోసుకుంటే బాగుంటాయి అన్నమాట. లావు లావుగా ఉంటే ఉల్లిపాయలు ఇష్టంగా తినాలనిపించదు. ఆ తర్వాత చట్నీ చేస్తున్నానండి నేను. ఎండుమిరకాయలు ఒక ఆరు ఎండుమిరకాయలు తీసుకున్నాను, కప్పు పల్లీలు తీసుకున్నాను, ఒక స్పూన్ ఆయిల్ వేసేసి ఫ్రై చేసుకుంటున్నాను. జీడిపప్పు అయితే ఒక పావు వంతు అనుకోండి, పల్లీల్లో కొంచెమే తీసుకున్నాను అనమాట. జీడిపప్పు ఓన్లీ టేస్ట్ కోసము, వేయకపోయినా కూడా పర్వాలేదు, చట్నీకి ఏం కాదు, వేసుకోకుండా చేసుకోవచ్చు. ఇంట్లో రెడీగా ఉన్నాయి కాబట్టి నేను యాడ్ చేస్తున్నాను, అంతేనండి. అలాగే ఇందులోనే ఎండుమిరకాయలు కూడా యాడ్ చేసుకోవాలి.
ఎండుమిరగాయలతోటి కూడా చట్నీ అయితే చాలా బాగుంటుందండి. ఇదివరకు మాకు అక్కడ గుంటూరులో చిన్నప్పుడు ఒక్కొక్క టైంలో అసలు పచ్చిమిరకాయలు దొరికేవి కాదండి, ఎందుకనో మరి. ఇప్పుడైతే ప్రతి ఎప్పుడు దొరికేస్తున్నాయి అనుకోండి, ఎప్పుడు ఈ కాలము ఆ కాలము అని కాకుండా దొరికేస్తున్నాయి. అందులోనే కొన్ని పుట్నాలు కూడా యాడ్ చేసేసానండి. అంటే పల్లీల్లో సగం పుట్నాలు అన్నమాట. రుచికి సరిపడా ఉప్పు. అప్పుడు మేము ఎండుమిరగాయలతో చేసేవాళ్ళమండి చట్నీ. ఎండుమిరగాయలతో కూడా భలే ఉంటుందండి చట్నీ, టేస్ట్గా ఉంటుంది. ఈ ఎండుమిరగాయలు అయితే కొంచెం కారంగా ఉన్నాయి కాబట్టి తక్కువ వేసాను, కానీ లేదంటే ఇంకో నాలుగు ఎండుమిరగాయలు ఎక్కువే పడతాయండి. ఇంకా తాలింపు పెట్టేస్తున్నాను చట్నీకి. పచ్చిమిరకాయల కంటే కూడా చాలా బాగుంటుంది ఇది. ఎండుమిరగాయలు అనేవి కొంచెం సరిపడా యాడ్ చేసుకోవాలి, మరీ తక్కువ వేసుకున్నామంటే బాగోదన్నమాట. మాకు పచ్చిమిరకాయలు దొరకనప్పుడు మా చిన్నప్పుడు ఈ ఎండుమిరగాయలు వేసేసేవాళ్ళండి. ఎండుమిరగాయలు అన్నీ ఒలిసేవాళ్ళం మేము కూర్చొని. ఎండుమిరగాయలు అనేవి తక్కువ పట్టేయి. పచ్చిమిరకాయలు అనుకోండి ఒక బస్తా తెచ్చినా కూడా రెండు రోజులు మూడు రోజులు కూడా వచ్చేవి కాదు. ఇంకా చట్నీ రెడీ అయిపోయింది కదండి. ఊతప్పం కూడా రెడీ చేస్తున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఉదయమే టిఫిన్ కోసం కావాలంటే ఇలాగా చేసేసుకోవచ్చండి మనము. ఒక్కొక్కసారి ఇడ్లీ పిండి కొంచెమే మిగులుతుంది కదా, అలాంటప్పుడు ఇద్దరు ముగ్గురికి కావాలనుకుంటే ఇలాగ కొంచెం బియ్యం పిండి యాడ్ చేసేసుకొని చక్కగా ఉల్లిపాయలు కోసుకుంటే ఇంకో వెరైటీ చేసుకున్నట్టుగా కూడా ఉంటుందండి, బాగుంటాయి. ఊతప్పం ఏంటంటే కొంచెం లావుగానే వేసుకోవాలండి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అన్నీ యాడ్ చేస్తాం కదా, కొంచెం లావుగానే వేస్తారు. అందులోనే ఉల్లిపాయలు యాడ్ చేసుకొని ఇదిగో ఇలాగ పచ్చిమిరకాయలు కొంచెం లావుగా కోసానండి నేను. ఇంకా అసలు సన్నగా కొయ్యాలి లెక్క ప్రకారము, ఇంకా సన్నగా కోసుకుంటే చాలా బాగుంటాయి. ఇది ఇలాగా తిరిగేసుకోవాలండి, అప్పుడే ఫ్రై అవుతుంది మంచిగా చక్కగా. ఆ ముక్కలు కూడా చక్కగా ఫ్రై అవుతాయి కాబట్టి టేస్టీగా ఉంటుంది తింటుంటే. కొందరు టిఫిన్ సెంటర్లో ఏం చేస్తున్నారంటే దోశ పిండి మిగిలిపోతుంది కదండి, పుల్లగా ఉంటుంది కదా, అది ఊతప్పం కింద చేసేస్తున్నారు. ఎందుకంటే పిండి బాగా పుల్లగా అయిపోయింది అనుకోండి, అలాగా ఊతప్పంలాగా చేస్తారనమాట. ఆ పులుపుకిను ఈ పచ్చిమిరకాయలకి వాటికి పర్ఫెక్ట్గా సరిపోయిద్ది. అలా కూడా చేసుకోవచ్చు, దోశ పిండితో కూడా చేసుకోవచ్చండి. ఇంకొకటి కూడా రెడీ చేస్తున్నానండి.
ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అన్నీ సన్నగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. మరీ లావు లావుగా ఉన్నాయంటే అవి ఫ్రై అవ్వవు కదా, నోటికి గట్టి గట్టిగా తగులుతూ ఉంటాయి. ఇంకా కొంచెం లావుగా కూడా వేసుకోవచ్చు, కానీ మరీ అంత లావుగా ఎందుకులే అని నేను వేయలేదు. ఇలా ఉంటే పర్ఫెక్ట్గా బాగుంటుందండి టేస్టు తినడానికి. ఇంకొకటి కూడా రెడీ చేసేద్దామని క్లాత్ పెట్టి తుడిచేస్తున్నాను. ఇలా తుడుచుకుంటే నీట్గా వస్తాయండి. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మళ్ళీ ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం ముక్కలు, అలాగే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. జీలకర్ర వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది టేస్టు. ఇలా తిరగేస్తాం కదండి మనము దోశ అంటే ఊతప్పము, అప్పుడు ఆ జీలకర్ర అవన్నీ చక్కగా ఫ్రై అయ్యి మంచి కమ్మటి వాసన వస్తూ ఉంటుందండి. చాలా బాగుంటుంది అన్నమాట. ఇడ్లీ పిండి మిగిలినప్పుడు ఇలా చేసేసుకోవచ్చండి. ఇంకా ఇలాగా ప్లేట్లో పెట్టేశాను. ఇందులోకి కొందరైతే సాంబార్ కూడా తింటారండి. చాలా బాగుంటుంది సాంబార్ ఉంటే కూడా. ఈసారి సాంబార్ చేసినప్పుడు చూపిస్తాను.
Me, where you I will be.